నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో గులాబీ జెండా నీడలో కేసీఆర్ సారథ్యంలో చారిత్రాత్మకమైన పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ నీటి హక్కుల కోసం జంగు సైరన్ మోగిద్దామని, బనకచర్ల ద్రోహాన్ని బద్దలు కొడదామని, ఆంధ్రప్రదేశ్ జలదోపిడిని అడ్డుకుందామని, గోదావరిలో తెలంగాణ వాటాను కాపాడుకుందామంటూ మంగళవారం రోజున BRSV రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూరంపల్లి పరశురాం పిలుపునిచ్చారు. Husnabad పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నేడు BRSV నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, తెలంగాణ విద్యార్థి వీరులారా, అసలు ఏమిటి బనకచర్ల, బనకచర్లతో తెలంగాణకు జరిగే నష్టం ఏమిటి, కేసీఆర్ నాయకత్వంలో మహత్తర పోరాటానికి సిద్ధమవుదామంటూ గోదావరిలో తెలంగాణ నీటి హక్కులను కాపాడుకుందామంటూ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో BRSV Husnabad నియోజకవర్గ అధ్యక్షులు గంధె చిరంజీవి, BRSV పట్టణ అధ్యక్షులు బొజ్జ హరీష్, BRSV Husnabad అధ్యక్షులు పల్లె నవీన్ కుమార్, యూత్ పట్టణ అధ్యక్షులు మేకల వికాస్ యాదవ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అరికడదాం, అరికడదాం. అరికడదాం, అరికడదాం. ఆంధ్ర కుట్రలను, ఆంధ్ర కుట్రలను, ఆంధ్ర కుట్రలను, బనకచర్ల ప్రాజెక్టును, బనకచర్ల. BRSV జిందాబాద్. BRSV జిందాబాద్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. లో ఉన్నటువంటి గోదావరి నదులను ఆ యొక్క జల దోపిడీకి కుట్రలు చేస్తూ తెలంగాణ వాటాలు, తెలంగాణకు కేటాయించిన వాటాలు ఇవ్వకుండా బనకచర్ల ప్రాజెక్టు పేరుతో 200 TMC వాటర్ను దోచుకునే ప్రయత్నం ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నది. దానికి వత్తాసు పలుకుతూ తెలంగాణ ముఖ్యమంత్రి అనుమతులు ఇస్తూ మరి వారు ఎటువంటి అపెక్స్ కౌన్సిల్ సమావేశం లేకుండా, CWC అనుమతులు లేకుండా గోదావరి కృష్ణానదుల నదుల బోర్డు సంధానం అనుమతి లేకుండా కూడా ఈరోజు తెలంగాణకు అన్యాయం చేయడానికి, తెలంగాణ బీడు భూములను ఎడారిగా మార్చే విధంగా ఇలా తెలంగాణకు రావాల్సిన వాటాను, గోదావరి జలాలను తరలించే కుట్ర జరుగుతోంది. ఖచ్చితంగా దీన్ని తిప్పికొడతాం. బనకచర్ల ప్రాజెక్టును ఆపే వరకు విద్యార్థి విభాగం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. ప్రతి విద్యార్థి కూడా ఈ విషయం తెలవడానికి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కరపత్రం రూపొందించడం జరిగింది. సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలు తిరుగుతూ విద్యార్థులకు అవగాహన కల్పించే విధంగా మేము మా ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ బనకచర్ల ప్రాజెక్టు ఆపుదల చేయకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, మీరు ఆంధ్రాకు తెలంగాణ నీళ్లను దోచిపెడుతున్నారు. మీరు ఆంధ్ర ముఖ్యమంత్రికి వంగి వంగి దండాలు పెడుతూ మరి తెలంగాణను నాశనం చేసే విధంగా మీ యొక్క ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇవాళ తెలంగాణలో పచ్చని పంటలు పండుతున్నాయంటే కేసీఆర్ గారి కృషి వల్లనే. ఇవాళ అనేక ప్రాజెక్టులు కట్టి గోదావరి జలాలను తెలంగాణ బీడు భూములకు మళ్లించిన వ్యక్తి కేసీఆర్ గారు. అటువంటి తెలంగాణ పచ్చని పంటలు పండుతుంటే మీరు ఎడారిలా మార్చే విధంగా మరొకసారి మీ ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, బనకచర్ల ప్రాజెక్టు ఆపకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.